నమస్తే మామ. మామ, తెలంగాణలో ఊర్లలో సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. సర్పంచ్ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్ మామ. ఎందుకంటే ఒక ఊరిని మార్చాలంటే సర్పంచ్ వల్లనే అవుతుంది. ఒక ఎమ్మెల్యే వచ్చినా ఊరికి ఏం బీకలేడు, ఎంపీ వచ్చినా ఊరికి ఏం చేయలేడు, సీఎం వచ్చినా ఏం చేయలేడు, పీఎం వచ్చినా ఏం చేయలేడు. కానీ సర్పంచ్ అనుకుంటే ఊరిని మార్చచ్చు మామ. మామ, ఇంకోటి, సర్పంచ్ కింద యంగ్ పీపుల్ నించోవాలా, అంటే యంగ్ రక్తం, యువకులు నుంచోవాలా, యువతిలు నుంచోవాలా. ఎందుకంటే మామ, మన తాత జనరేషన్ ఫుల్లీ కరప్టెడ్, మన అయ్య జనరేషన్ ఇంకా కరప్టెడ్. మన జనరేషన్ కొంచెం ప్యూరిటీ ఉంది. తప్పకుండా మామ, యంగ్ జనరేషన్స్ అందరు, యంగ్ పీపుల్ అందరు సర్పంచ్ కింద పోటీ చేయండి. గెలుస్తాం గెలవం అది none of the thing. ఇంకోటి మీరు అనొచ్చు, మరి నువ్వేం బీక్తున్నావు, నువ్వు పోటీ చేయొచ్చు కదా, అమెరికాలో ఎందుకు దొబ్బించుకున్నావు అని మీరు అనొచ్చు. 100% చెప్తా మామ, నేను నెక్స్ట్ ఇయర్ 100% ఎలక్షన్లో తగ్గఫార్ కొట్లాడతా. జై హింద్, నేను మీ జగన్.